శివ మహాపురాణంలోని పన్నెండవ అధ్యాయము భీమేశ్వర జ్యోతిర్లింగము. ఇక్కడ ఉండే శంకరుడిని భీమలింగం అని పిలుస్తారు. శివ అష్టోత్తరంలో భీమః అన్న నామంను మనం చదువుతుంటాము. భీమః అనే నామము విష్ణు సహస్రనామ స్తోత్రంలో కూడా ఉంది. ఇది చాలా చిత్రాది చిత్రమైన స్వయంభూలింగము. లింగ పురాణము మనకొక మాట చెప్తుంది. వాయువు పేరును ప్రభంజనం అని పేర్కొంది. ఆయన గట్టిగా వీస్తే పెద్ద పెద్ద వృక్షములు కూడా కుకటి వేళ్లతో క్రింద పడిపోతాయి. కాబట్టి ఆయన ప్రభంజనుడు. అటువంటి వాడికి శంకరుడు నువ్వు జీవులలో ఉండి వాళ్ళ కార్యములన్నీ నిర్వహించాలి అని చెప్పాడు. వెంటనే వాయువు జీవులలోకి వెళ్ళాడు. ఇప్పుడు ప్రభంజనుడైన వాయువు మీ శరీరం నిలబడడానికి పది రకములైన కర్మలను లోపల నుండి నిర్వహిస్తున్నాడు. ఆయన ఇవి చెయ్యకపోతే మన బ్రతికే లేదు. పూర్వకాలమునందు సహ్య పర్వత శిఖరముల మీద ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసుని పేరు కర్కటుడు. ఆయన భార్య పేరు పుష్కసి. ఈ రాక్షస దంపతులకు ఒక రాక్షసి పిల్ల పుట్టింది. ఆమె పేరు కర్కసి. పెరిగి పెద్దయిన యవ్వనంలోకి వచ్చింది. తగిన సంబంధం చూడాలి. విరాధుడు అనే వాడికి వాడిని ఆమెకు తగిన వరునిగా నిర్ణయించి పెళ్లి చేశారు. కొంతకాలమునకు రామచంద్రమూర్తి అరణ్యవాసమునకు వచ్చి ఆ విరాధుడిని సంహరించాడు. ఈవిడకి వైవిధ్యం వైధవ్యం వచ్చింది. రాముడి పట్ల వైరమున్న కుంభకర్ణుని పట్ల మక్కువ పెంచుకుంది. ఈ విషయం తెలుసుకుని కుంభకర్ణుడు ఆమె దగ్గరికి వచ్చాడు. కదలివనంలో ఉన్న ఆమెను స్వీకరిస్తానని చెప్పి ఆమెను బలాత్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆవిడకి కుంభకర్ణుడి వల్ల ఒక కొడుకు పుట్టాడు. ఆ పుట్టినవాడు అపారమైన బలవంతుడు అవ్వాలని ఆమె కోరుకుంది. తన కొడుకు తన భర్త విరాధుడిని, కుంభకర్ణుని సంహరించిన రాముణ్ణి సంహరించగల శక్తివంతుడు కావాలని ఆమె కోరిక. అందుకని ఆ పిల్లాడిని భీమ అని పిలవడం ప్రారంభించింది. భీమ అంటే గొప్ప బలం ఉన్నవాడు అని అర్థం. వాడు పెరిగి పెద్ద రాక్షసుడయ్యాడు. వాడు ఒకనాడు తల్లిని నాన్నగారు ఎక్కడని అడిగాడు. అప్పుడు ఆమె తన కథను కొడుక్కి చెప్పి, ఈ రాముడు ఇప్పుడు అవతార పరిసమాప్తి చేసి విష్ణువుగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు విష్ణువును సంహరించాలని చెప్పింది. విష్ణు గురించి లోకములన్నింటినీ వెతికి వెతికి విసిగిపోయాడు. ఎవడైనా భగవంతుని పాదములు పట్టుకున్నవాడు ఉన్నట్లయితే వాని తలకాయ తీసివేయమని ఆజ్ఞాపించాడు. ఇలా భక్తులనందరినీ చినక్కుతూ వెళ్ళిపోతుండగా ఒక ఒక ఒకప్పుడు కామరూప రాజ్యమును పరిపాలిస్తున్న సుదక్షుడు అనే రాజు జోలికి వెళ్ళి ఆయనను ఓడించి తీసుకువచ్చి కారాగారంలో పెట్టాడు. సుదక్షిణుడు పార్థివ లింగం పెట్టి రోజు లింగార్చన చేస్తుండేవాడు. మనసుతోనే ఆయన అన్ని సృష్టించి శివపూజ చేస్తుండేవాడు. అలా చేస్తుంటే అక్కడ ఉన్న కాపలదారులు వెళ్ళి ఈ విషయం రాజుకు చెప్పారు.
వీడికి ఎక్కడి లేని కోపం వచ్చి నాకన్నా గొప్పవాడు ఎవడు, ఇప్పుడే ఆ లింగమును కత్తితో నరికేస్తానని చంద్రహాసం తీసి శివలింగం మీద కొట్టబోతుండగా సుదక్షుడు పరమేశ్వర నువ్వు ఆవిర్భవించి వీణ్ణి సంహరించు అని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే తన చేతిలో ఉన్న చంద్రహాసంను విసిరాడో అంతట నిండి నిబిడీకృతమైన పరమాత్మ ఆ కన్నులను ఆ కన్నులకు కనపడని పరమాత్మ సాకార రూపంను పొంది పార్థివ లింగంలోంచి బయటికి వచ్చి నేను నా భక్తుల జోలికి వెళ్తే వాళ్ళను ఉపేక్షించను అని ఉత్తర రక్షణం వాణ్ణి కత్తుక మీద పొడిచి సంహారం చేశాడు. ఆ సందర్భంలో పరమేశ్వరుడే తన పేరు భీముడు అని చెప్పుకున్నాడు. భీముడు అనగా అద్వితీయ పరాక్రముడు. ఇందులో తెలుసుకోవలసిన రహస్యం ఒకటి ఉంది. ఆ రాక్షసుని కక్ష విష్ణువు మీద అయితే ఇక్కడ పరమశివుడు వచ్చాడు. యథార్థమునకు విష్ణు రూపం రావాలి కదా, అయితే శివరూపంలో వచ్చి ఎందుకు చంపాడు అంటే భగవంతునికి రెండు పేర్లు చెప్తారు, వామదేవ, వాసుదేవ. వాసుదేవ అంటే శ్రీమన్నారాయణుడు, వామదేవ అంటే పరమశివుడు. ఈ రెండు పేర్లలో మారిన అక్షరములు మా సు. ఇప్పుడు సు పక్కన మా పెట్టండి, సుమ అవుతుంది. సుమం అంటే పువ్వు, పువ్వు అనగా జ్ఞానం. జ్ఞానం మీకు కలిగితే ఆ వామదేవుడు వాసుదేవుడు, వాసుదేవుడు వామదేవుడు అవుతారు. నామములు రూపములు మారాయి, తత్వరీత్యా ఉన్నది ఒకటే పదార్థం. అందుకే శివలింగమును పూజించి రాముని జోలికి వెళ్ళిన రావణాసురుని పది తలలు తెగిపోతున్నప్పుడు శివస్వరూపం ఆపదు. శివస్వరూపం జోలికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు పాదములు పట్టుకున్న శ్రీ మహావిష్ణువు వచ్చి శంకరుడు చేసే ప్రళయమును ఆపడు. ఎందుచేత అంటే ఉన్నది ఒకటే పదార్థము. ఏకో దేవ సర్వభూతాత ఆత్మ స్రావ భూ భూతాభివాస సాక్షితోకే వాలో నిర్గుణస్య అన్నది వేదం. ఆ ఉన్న ఒక పదార్థము అవసరం బట్టి రూపంను మారుస్తుంది. ఇక్కడ భీమః అని మీరు ఏమి కోరుకుంటున్నారో అటువంటి శక్తి ఏదైనా మీకు ఇవ్వగలిగిన వాడు ఇప్పుడు ఆ స్థితిలో వచ్చి రాక్షస సంహారం చేసి తన భక్తుడైన వాడికి రాజ్యాధికారం ఇచ్చి తదనంతరం మోక్షం నిచ్చువాడు. ఒకసారి వెళ్ళి ఆ భీమశంకర జ్యోతిర్లింగం దగ్గర నిలబడి డాకిన్యం భీమశంకరం అని ఒక నమస్కారం చేస్తే భీముడు శంకరుడు మీకు శుభం చేస్తాడు. ఒక్క నమస్కారం చేస్తే ఆ పరమాత్మ మిమ్మల్ని కాపాడి ఎటువంటి దుఃఖములు రాకుండా రక్షిస్తాడు. ఓం నమః శివాయ.
శ్రీ శివ మహాపురాణంలో అధ్యాయము పదమూడు త్రయంబకేశ్వరుడు. త్రయంబకుడు తనను దర్శనం చేసిన వారిని రక్షించే స్వభావం కలవాడు. ఆయనను స్మరించిన వారిని, ఆయనను నమ్మిన వారిని సర్వకాలముల యందు రక్షించే స్వరూపమున్నవాడు. ఇప్పటి వరకు చదివిన స్వయంభూలింగముల విశేషం ఒకలా ఉంటుంది, త్రయంబకేశ్వరుని వద్దకు వచ్చేటప్పటికి ఒకలా ఉంటుంది. ఇది కేవలం ఒక లింగం ఆవిర్భవించిన కథ కాదు. గౌతమ మహర్షి జీవితమును, ఆయన శీలమును, ఆయన గొప్పతనమును ఇందులో చూస్తారు.
అక్కడి శివలింగం గొప్పదా, గౌతముడు గొప్పవాడా అని ఒక్కసారి ఆలోచిస్తే గౌతముడే గొప్పవాడని అనిపిస్తుంది. ఇక్కడ ఒక నది, ఒక శివలింగం ఆవిర్భవించాయి. మనం తెల్లవారి లేస్తే ఏ నది జలమును తాగి బతుకుతున్నామో ఆ నదిని తీసుకువచ్చిన మహాపురుషుని చరిత్ర ఇప్పుడు చదవబోతున్నాము. గౌతముడు చాలా గొప్ప మహర్షి. ఆయన తన శిష్యులతో కలిసి ప్రతిరోజు శంభులింగారాధన చేస్తుండేవాడు. ఆ లింగానికి శంభులింగం అని పేరు పెట్టాడు. శం భావయతి, ఇది శంభు, మంచి భావమును కల్పించగలిగిన లింగమును ఆరాధన చేశాడు. అటువంటి మహర్షి కోరుకునేది ఒక్కటే, లోకమంతటినీ లోకేశ్వరునిగా చూడడము. చాలామంది శిష్యులు ఆయనను అను అనుగమించి ఉండేవారు. వాళ్ళందరికీ అనేక శాస్త్రములు బోధిస్తూ బ్రహ్మగిరి అనే పర్వత శిఖర పాదముల యందు ఆశ్రమం నిర్మాణం చేసుకుని లింగారాధన చేస్తూ పవిత్రమైన జీవమును గడుపుతున్నాడు. ఇలా నడుస్తుండగా కొంతకాలంనకు అనావృష్టి వలన భయంకరమైన క్షామం వచ్చింది. వర్షములు పడలేదు, ఎక్కడ నీరు లేదు. ఇప్పటికీ లోకమునందు నీరు లేకపోతే శివలింగమునకు సహస్ర ఘటాభిషేకం చేస్తారు. చేస్తే వర్షములు పడతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కరు నీరు ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్ళిపోతున్నారు. దీనిని గౌతముడు చూసి నేను ఎలాగైనా ఈ లోకబాధను తీర్చే ప్రయత్నం చేస్తాను అని జలముల యొక్క అధిదేవతను గురించి తపస్సు చేశాడు. నువ్వు తపస్సు చేశావు, సంతోషించాను. కానీ నేను మాత్రం వర్షించడం కుదరదు. కానీ నీకు ఒక ఉపకారం చేస్తాను. లోకమునంతటికీ నేను నీరు ఇవ్వలేను. నువ్వు ఒక చిన్న గుండం తవ్వు, నేను అందులో నీళ్లు పోస్తాను. ఒక వరం ఇస్తాను. ఆ గుండం ఆరదు, ఎప్పుడూ నీళ్లు ఉంటాయి అని చెప్పాడు వరుణుడు. అప్పుడు గౌతముడు ఇంతకన్నా నాకు అదృష్టం ఎక్కడ ఉంటుంది, తప్పకుండా అలా చేస్తానని తన భార్య అయిన అహల్యతో కలిసి ఒక గుండం తవ్వాడు. అహల్య గొప్ప పతివ్రత. వారు తవ్విన గుండంలో నీరు నింపా నింపినాడు వరుణుడు. అప్పుడు గౌతముడు అహల్య కలిసి ఈ నీటిని పట్టుకు వెళ్ళి సేద్యం చేసి అనేకమైన పంటలు పండించాడు. అందరికీ ఉచితంగా భోజనం లభించింది. అక్కడి ప్రజలు గౌతమ మహర్షి ఆశ్రమంకి వెళ్ళి చక్కగా ఆ పెట్టిన పదార్థములన్నింటినీ తినడమే కాక ఆ కీర్తిలో వాటా కోసం కొందరు గౌతమునితో బంధుత్వం కలదని చెప్పుకోవడం ప్రారంభించి ఆయన దగ్గరకు చేరారు. ఇలా జరుగుతుండగా గౌతమ ఆశ్రమంలో ఒక విచిత్రం జరిగింది. ఒకరోజు తెల్లవారుజామున మహర్షి శివలింగమునకు అభిషేకం చెయ్యాలి, వరుణగుండంలోకి వెళ్ళి నీళ్లు పట్టుకురండి అన్నారు శిష్యులను మహర్షి. వాళ్ళు నీళ్లు తేవడానికి వెళ్ళారు. అదే సమయంనకు మునుల భార్యలు అక్కడికి స్నానం చేయడానికి వచ్చారు. వాళ్ళు స్నానం చేశాక పట్టుకుందాంలే అని అక్కడ నిలబడడం బ్రహ్మచారికి దోషమవుతుంది. కాబట్టి అమ్మలారా, మీరు ఒక దారి అలా పక్కకి తొలగితే మేము నీళ్లు పట్టుకొని వెళ్ళిపోతామని చెప్పారు.
స్త్రీలు అన్నారు, మీకు ఎంత మిడిసిపట్టు వచ్చింది. మా స్నానం కన్నా గౌతముడికి సంధ్యావందనము, అభిషేకం ఎక్కువయ్యాయా? అవతలికి పొండి అన్నారు. ఆ మాటలకి శిష్యులకు చిన్నబుచ్చుకొని ఖాళీ కుండతో తిరిగి వచ్చారు. అప్పుడు వాళ్ళకి ఏమి చేయాలో అర్థం కాక అహల్య దగ్గరికి వెళ్ళి, అమ్మ, మునిపత్నులు మమ్మల్ని అనరాని మాటలని పంపించి వేశారు. ఇప్పుడు గురువుగారి వద్దకు ఎలా వెళ్ళడమని అడిగారు. ఆ మాటలను విన్న అహల్య వెంటనే తాను వెళ్ళి నీళ్లు ముంచుకొని వెళ్ళిపోయింది. వెంటనే వాళ్ళు అహల్య మనల్ని చూసి ఏమి మాట్లాడకుండా చులకనగా చేసి వెళ్ళిపోయిందని దెప్పి పొడిచారు. వాళ్ళల్లో అక్కసు బయలుదేరింది. వెళ్ళి భర్తలను, మా భర్తలు ఒకళ్ళు పెడితే అంగ అంగలారుస్తూ తినేవాళ్ళు అనుకుంటున్నారా అని అడిగారు. అలా భార్యలు అడిగేసరికి వాళ్ళకి కష్టం వచ్చింది. వెంటనే వీళ్ళు గణపతి హోమం మొదలుపెట్టారు. వీళ్ళు విఘ్నేశ్వరుని ఉద్దేశించి దంతి ముఖం అనే ముఖం ఒకటి చేశారు. వీళ్ళు చేసినటువంటి ముఖంనకు తృప్తి పొందిన గణపతి యజ్ఞగుండంలోంచి ఆవిర్భవించాడు. నేను మీకు ఏమి చేసి పెట్టాలని అడిగాడు. అప్పుడు వాళ్ళు గౌతముడి పొగరెక్కి ఉన్నాడు కాబట్టి ఆశ్రమం నుంచి గౌతముడు గౌతముడు తరిమేటట్లు నువ్వు ఏదో ఒక పథకం చేసి మమ్మల్ని రక్షించాలి అన్నారు. అప్పుడు విఘ్నేశ్వరుడు, ఇది మీరు అడగవలసిన మాట కాదు. ఒకనాడు మీరు తాగడానికి నీళ్లు లేక, తినడానికి అన్నం లేకపోతే మీ భార్యాభర్తలిద్దరు కలిసి మీకు వడ్డించి ఆ భార్యాభర్తలిద్దరు కలిసి మీకు వడ్డించి అన్నం పెడుతుంటే ఆయనను ఆ ఆశ్రమం నుండి తరిమి క్షేమంలోకి తోలి మీరు సుఖములను అనుభవిద్దామని అనుకుంటున్నారా? ఇది ఎంత కృతజ్ఞత అని ఇలా చేయకూడదు. అలా చేస్తే మీరు లోకంలో నశించిపోతారు అన్నాడు. అప్పుడు వాళ్ళు, నీ దగ్గర నీతులు వినదామని మేము ఈ ముఖం చేయలేదు. మా కోరిక ఒకటే, గౌతముడు ఈ ఆశ్రమం నుండి తరమబడాలి. అలా నువ్వు చేస్తే మేము చేసిన ముఖమునకు ఫలితం ఇచ్చినట్లు అవుతుంది. కానీ నాడు నువ్వు కృతజ్ఞుడవు అయిపోయినట్లు మేము భావిస్తామన్నారు. అప్పుడు విఘ్నేశ్వరుడు, మీరు చేసిన ముఖమునకు నేను ప్రీతి చెందాను. తప్పకుండా మీ కోరిక తీరుస్తాను. కానీ మీరు పాడైపోతారు. తన ఉపాసన యందు భంగం లేకుండా నడిచి వెళ్ళిపోయినటువంటి గౌతముడు సత్కృష్టమైన కీర్తిని పొందుతాడు. దీనిని మీ మనసులో పెట్టుకోండి. మీ కోరిక తీర్చడంలో నాకు అభ్యంతరం లేదన్నాడు. ఒక వృద్ధ గోవు ఆయన కష్టపడి వేసిన పళ్ళు, ఆకుకూరలు వచ్చి తినేస్తుంది. గణపతి ఆ వృద్ధ గోవు రూపంలో వచ్చాడు. మునుల కోరికలను తీర్చడానికి గాను బక్క ఆవు మేస్తుంటే ఆవును కర్రతో కొట్టిన, చేతితో కొట్టిన గోమేధక దోషం వస్తుందని మహానుభావుడు గౌతముడు ఒక ఎండిపోయిన గడ్డి పరక తీసి ఆవు మీద పడేసి ఆహా అన్నాడు. ఆ గడ్డి పరక పడగానే ఆవు చచ్చిపోయింది. నాకు గోహత్య దోషం వచ్చిందని ఏడ్చాడు. ప్రాయశ్చిత్తం కోసం వెంపర్లాడలేదు. అక్కడికి అహల్య ఆయన శిష్యులు వచ్చి ఏడుస్తున్నారు. మునులు మునిపత్నులు వచ్చారు. ఏమయ్యింది గౌతముని అడిగారు. జరిగింది చెప్పాడు గౌతముడు. అప్పుడు వారు, ఆవును చంపినా నీ ముఖం చూస్తే మహాపాతకాలు వస్తాయి. నువ్వు నీ భార్యను శిష్యులను తీసుకుని ఆశ్రమం వదిలి ఎక్కడికైనా పో అన్నారు. అక్కడితో ఊరుకోక, నువ్వు గోహత్య చేసిన వాడవి. ఇక్కడ నువ్వు ఉంటే మేము ఉండలేం ఉండము. అంతేకాక ఈ వేళ నుండి నువ్వు దేవతలను ఆరాధించకూడదు.
గోహత్య చేసిన నీలాంటి దుర్మార్గుడు పూజ చేస్తే భగవంతుడు నొచ్చుకుంటాడు. అదేమి కుదరదు పో అన్నారు. గౌతముని ప్రాణం ఈశ్వరార్చన. అప్పుడు ఆయన అయ్యో నేను తప్పకుండా వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు. అక్కడ నుండి బయలుదేరి అక్కడక్కడ తిరిగి ఎంతో దుఃఖమును అనుభవించి ఆ మునులను ఏదైనా ప్రాయశ్చిత్తం ఉంటే చెప్పండి, నేను అది చేసుకుని మరలా నా జీవితంను ఈశ్వరాభిముఖం చేసుకుంటాను అన్నాడు. నిజానికి ఆయనకు తెలియని విషయమా? ఆయన ఇంకా మెట్లు దిగి విషయంను వెళుతున్నాడు, వినయమునకు వెళుతున్నాడు. వీళ్ళు మెట్లెక్కి అహంకారమునకు వెళుతున్నారు. అప్పుడు వీళ్ళు అయితే ఈ భూమండలం అన్నింటినీ మూడు సార్లు ప్రదక్షిణ చెయ్యి. అలా చేస్తున్నప్పుడు అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా గోవును చంపిన మహాపాతకుణ్ణి నేను అని అంటూ చెయ్యి. వచ్చిన తర్వాత చంద్రయాన వ్రతం చెయ్యి. అప్పుడు నీకు ఆవును చంపిన పాపం పోతుందని చెప్పారు. ఒకవేళ అలా చెయ్యకపో లేకపోయినట్లయితే వెళ్ళి శంకరుని గురించి తపస్సు చెయ్యి. శంకరుడు ప్రత్యక్షమైన తర్వాత గంగని ఇమ్మని అడుగు. ఎక్కడ ఆవును చంపావో అటువైపు నుంచి గంగను ప్రవహింపచెయ్యి. తర్వాత అగ అఘమర్ష వ్రతం చెయ్యి. కోటి లింగమును పెట్టు, వాటికి అర్చన చెయ్యి, అలా చెయ్యి అన్నారు. మరలా గౌతముడు ఆశ్రమంకు తిరిగి రాకుండా ఉండే విధంగా ఉపదేశం చేశారు. గౌతమ మహర్షి వెళ్ళి అద్భుతమైన తపస్సు ప్రారంభం చేశారు. ఒక పార్థివ లింగమును తీసుకుని పంచాక్షరి మహామంత్రంతో తదేక నిష్ఠతో శివుణ్ణి ఆరాధన చేశారు. అలా తపస్సు చేయగా శంకరుడు ప్రత్యక్షమయ్యి, నాయనా, ఎందుకింత గొప్ప తపస్సు చేశావు అన్నాడు. కన్నుల నీరు కారుస్తూ గౌతముడు, ఈశ్వర, నీకు తెలియనిది ఏమున్నది? నేను ఆవును చంపి మహాపాపం చేశాను. నేను చేసిన గోహత్య పాపమును నా నుంచి తీసివేసి నేను పాపాత్ముడని కానన్న స్థితిని నాకు కల్పించవలసిందని ప్రార్థించారు. శంకరుడు, అయ్యో పిచ్చివాడా, ఇంత తపస్సు చేసి పాపమును తీయమని అడుగుతున్నావా? నీకు పాపం ఉన్నాడని అనుకుంటున్నావా? అసలు నీకు పాపం లేదు. నువ్వు గోహత్య చేశావని చెప్పిన వాళ్ళు దుర్మార్గులు. జగతిలో ఎక్కడైనా గౌతమ మహర్షి అన్న పేరు పలికిన గౌతమ మహర్షిని చూసిన వాడి పాదములు నశించిపోతాయి, పాపములు నశించిపోతాయి. నువ్వు అంతటి పుణ్యాత్ముడవు, నిన్ను చూడడానికి నేను వచ్చాను అన్నాడు. గౌతముడు ఒక్కసారి అంతర్ముఖుడై చూశాడు. సత్యం తెలిసిపోయింది. వెంటనే ఆయన కళ్ళు తెరిచి శంకరుని చూసి, ఆహా పరమేశ్వర, వాళ్ళు నాకు ఎంత ఉపకారం చేశారు. వాళ్ళు నన్ను అలా తిట్టకపోతే నిన్ను ఇలా తపస్సు చేసి ప్రత్యేకం చేసుకుని ఉండేవాణ్ణి కాదు. వాళ్ళ వల్లనే కదా నాకు నీ దర్శనం అయ్యింది. వాళ్లకు నేను రుణపడిపోయాను అన్నాడు. తర్వాత శివుడు, గౌతమ, ఏమైనా వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు గౌతముడు, స్వామి, మీరు నిజంగా నన్ను కానీ అనుగ్రహించాలి అనుకుంటే ఒకసారి మీ జుటాజుటంలో ఉన్న గంగని విడిచిపెట్టండి, నేను ఆంధ్రదేశమునకు తీసుకువెళతాను అనగానే గబలున గంగ స్త్రీ రూపంలో పైనుండి కిందికి దూకి తెల్లటి వస్త్రంతో నిలబడింది. గౌతమునికి గంగ దర్శనం అయ్యింది. వెంటనే ఆయన తన రెండు చేతులు ముకులించి నన్ను నిర్మలుని చెయ్యి తల్లి అన్నాడు. అప్పుడు ఆ తల్లి, నువ్వు కోరుకున్నట్లుగా ఇక్కడ ఒకసారి నేను ఆగుతాను. నీటి రూపంలో నీ తల మీద పడతాను. అప్పుడు నువ్వు గంగా స్నానం చేసి వాడవు అవుతావు. నువ్వు నిర్మలుడు అయినట్లే. వెంటనే శివుని తల మీద వెళ్ళిపోతాను. ఇంకొకసారి భూమి మీద ప్రవహించను అన్నది. అప్పుడు గౌతముడు, అమ్మ, లోకమంతా సురభిక్షం సుభిక్షం కావాలి, నువ్వు ప్రవహించాలని కదా తల్లి నేను కోరింది అన్నాడు. అప్పుడు గంగ శంకరుని వంక చూసి, స్వామి, గౌతముని కోరిక ప్రకారం నేను ప్రవహిస్తాను. మీరు లింగ రూపంలో ఇక్కడ వెలియండి. ముప్పై మూడు కోట్ల దేవతలు నా ప్రవాహము ఎటు వెళుతుందో అటు ఉండాలి అంది. శివుడు తప్పకుండా అలాగే ఇక్కడ వెలుస్తాను అన్నాడు. అప్పుడు దేవతలు, అమ్మ, మేము మాత్రం ఏడాదికి ఒకమారు వచ్చి ఇక్కడ కూర్చుంటాము. పుష్కరములు వచ్చినప్పుడు మాత్రం ఏడాది అంతా ఉంటాము అని గంగామాతను ప్రార్థించారు. గంగ సరే, సంవత్సరంలో ఒకసారి వచ్చి ఈ తటంలో కూర్చోండి అంది. గౌతముని మీద వెడుతున్న గంగ పాయ కానక కనుక దీనిని గౌతమి అని పిలుస్తారు. స్వామి ఇక్కడ త్రయంబకుడనే పేరుతో వెలసాడు. ఇది పరమశివుని అపారమైన కారుణ్యమును, సౌలభ్యమును తెలియజేస్తుంది. ఇప్పటి వరకు ఏ మునులైతే గౌతమి మహర్షికి పో పో అని తరిమేశారో వాళ్ళందరూ గంగ కింద పడిందట, మనం స్నానం చేద్దాం రండి అని భార్యలతోటి శిష్యులతోటి దిగుతున్నారు. గంగ వారిని చూసి, ఆయన పేరు మీద పుడితే మళ్ళీ అందులో స్నానం చేసి పాపములు పోగొట్టుకుందాం అనుకుంటున్నారా దుర్మార్గులారా అని అంతరార్థం అయిపోయింది. గౌతముడు ఏడ్చాడు. ఈయన ఏడుపు చూడలేక గంగాదేవి తిరిగి వచ్చింది. అప్పుడు వీళ్ళందరూ చక్కగా లోపలికి దిగి స్నానం చేశారు. కొన్ని కోట్ల కొన్ని చోట్ల గౌతముడు మునులను శపించాడు అని వ్రాయబడింది. అలా చెప్తే ఆఖ్యానమునకు అర్థముండదు. గౌతముడు శపించలేదు. తన గురువుగారు ఇంత చేసినా సరే, గంగా స్నానమునకు మళ్ళీ ఏర్పాటు చేసినా సరే, స్నానం చేసి వచ్చి క్షమాపణ చెప్పి ఆయన కాళ్ళు పట్టని మునులను చూసి గౌతమ శిష్యులు మీకు శివభక్తి లేకుండుగాక అని శపించారు. ఆనాటి నుండి వాళ్ళు జడులై తమ జీవములను పాడు చేసుకుని తిరగసాగారు. ఆనాడు వెలిసిన త్రయంబక లింగమే మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరుడని పిలువబడుతూ గౌతమి తటి ఒడ్డునే మనం చూస్తున్నది. ఆయన త్రయంబకుడు అనగా మూడు కన్నుల కలవాడు. ఆ త్రయంబకుడిని చూసి ఒక్కసారి మూడు కన్నులవాడా మహాదేవా అని ఒక్కసారి నమస్కరిస్తే చాలు, మీకింత ఫలితం ఇచ్చేస్తాడు. ఒక నది ప్రవహించేటట్లు చేసి ఆనాటి నుండి ఈనాటి మన వరకు బ్రతుకుతున్నామంటే, ఇన్ని క్షేత్రములు వచ్చాయి అంటే మహాపురుషుడైన గౌతముణ్ణి మనం ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ఉండాలి. ఓం నమః శివాయ.